నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం, సిరికొండ పోలీస్ స్టేషన్, ఐకేపీ ప్రభుత్వ పాఠశాలలు, లైబ్రరీ, అటవీశాఖ ప్రాథమిక సహకార సంఘం, మండలంలోని గ్రామ పంచాయతీ కార్యాలయాల ముందు జెండాను ఎగరవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం సిరికొండ మండల కేంద్రంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో యువకులు మాట్లాడుతూ స్వాతంత్రం లభించి 78 సంవత్సరాలు పూర్తి కావడంతో భారతదేశ వ్యతిరేక శక్తులు ఒకటయ్యాయి. భారతదేశ వ్యతిరేక శక్తులు ఒకటయ్యి భారతదేశాన్ని విడగొట్టాలని ప్రయత్నించి విఫలమయ్యాయని, ప్రపంచ పటం ఉన్నంత వరకు భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను నాశనం చేయడం ఎవరి తరం కాదని వక్తలు పేర్కొన్నారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సభా వేదికపై షెడ్డు నిర్మించిన 2004-2005 బ్యాచ్కు చెందిన విద్యార్థులను గ్రామస్తులు సన్మానించారు. విద్యార్థులకు టై బెల్టులు అందించిన వినోద్ను, పాఠశాల అభివృద్ధి కోసం 10,000 రూపాయలను అందజేసిన యామ శోభన్ను పలువురు అభినందించారు. జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న వారిలో సిరికొండ తహసీల్దార్ రవీందర్రావు, సిరికొండ మండల ప్రత్యేక అధికారి TTDO Nagorao, MPDO Tarachand, CA Bhikshapathi, SIL Ram, FRO VV Naik, APM Kiran Kumar, society chairman Chellam Gangadhar, వివిధ గ్రామాల కార్యదర్శులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రవి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు శ్రీనివాస్, గ్రామశాఖ అధ్యక్షుడు దువ్వూరు సంతోష్ రెడ్డి, సిరికొండ గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ జలంధర్, సిరికొండ మండలంలోని యువజన సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
ఏ బాలయ్య.
రెండు అయిపోయినాయా?
జనగణమన అధినాయక జయ.
న్యాలు నీ మెడలో హారాలు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీవు. హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామున స్థావరాలు, పసిడి పంట క్షేత్ర.
విద్యార్థులు ఇలాంటి భారతీయ సంస్కృతితో కూడినటువంటి, క్రమశిక్షణతో కూడినటువంటి విద్యను అభ్యసించి భారతదేశ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయుల గారికి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కాశ్మీర్ ఎక్కి భారత మాతాకి జై అంటే ఆ అరుపుకు పాకిస్తాన్ కబ్రే కబ్రిస్తాన్ లోకస్తాన్ అన్నమాట సభాముఖంగా విన్నవించుకుంటే మనం జై హింద్ అనక ముందే సత్యనాశ అయిపోయింది. 1971 సంవత్సరంలో యుద్ధం జరిగినప్పుడు తూర్పు పాకిస్తాన్గా ఉన్న బంగ్లాదేశ్కు మనం సహాయ సహకారాలు అందించి దాని కురవి ప్రాంతంలో మనం దానికి బంగ్లాదేశ్గా నామకరణం చేసి సహాయం చేసినాం. కానీ ఈరోజు వాళ్ళ అల్లర్లు సృష్టించడం అది అమానుషం. మన
జరిగింది. Thank you sir. 10,000 rupees ఇచ్చారు ఐడి కార్డు గురించి.
Harshavardhan. Thank you sir. ID cards వేస్తే మా పిల్లలు ఇంకా మెరిసిపోతున్నారు. శ్రీజ.
మామ కొద్దిగా ఎంకరేజ్ తీసుకో.